ఈరోజు జేవిడి యానివర్సరీ కార్యక్రమానికి హాజరైనటువంటి సీనియర్ డైరెక్టర్స్ మరియు డైరెక్టర్స్ మరియు కస్టమర్లు అందరికి కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన ముఖ్య అతిథి దయాకర్ అన్న. దయాకర్ అన్న ఎంత సింపుల్గా ఉంటాడంటే ప్రతి ఒక్కరు చిన్న పిల్లగాళ్ళతో కూడా కలిసిపోయే మనస్తత్వం దయాకర్ అన్నది. ఈరోజు అన్న రావటం, ఆయన హెల్త్ బాగాలేకపోయినా మనతో సహకరించి ఇంతసేపు కూర్చున్నందుకు చాలా సంతోషంగా ఉంది అన్న. అదేవిధంగా మన ఆధార్ బిల్డర్స్ అధినేత జానీబాయ్ గారికి, అదేవిధంగా వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కష్టం తెలిసిన వారే నలుగురు కష్టాలు తీర్చగలరని, యుద్ధం నేర్చిన వాళ్ళే యుద్ధ రంగంలో విజయం సాధించగలరని, జీవితం అనే యుద్ధంలో ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో ఆటుపోట్లు చూసి చివరికి బతకడం వేరు, జీవించడం వేరు అని తెలుసుకొని జీవితం అనే యుద్ధంలో విజయం సాధించినటువంటి మన జే జై విలాసిని రథసారథి డాక్టర్ కుంచపు రాంబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక చిన్న చిన్న గ్రామంలో పుట్టి, పేదరికంలో పుట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఒక సంస్థను స్థాపించి ఈ సంస్థ ద్వారా గడిచిన ఎనిమిది ఏళ్లలో అనేక వెంచర్లు ఏర్పాటు చేసి, దాదాపు ఇరవై మూడు వెంచర్లు ఏర్పాటు చేసి ప్రతి వెంచర్ను కూడా అద్భుతంగా డెవలప్మెంట్ చేసి అందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం ఒక రాంబాబుకి సాధ్యమైందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్నో చీకటనే అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి కొన్ని వందలాది వేలాది జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయి ఈ రియల్ ఎస్టేట్ ద్వారా. ఈ రియల్ ఎస్టేట్ అనగానే అందరికీ ఏందో రియల్ ఎస్టేట్ అనే ఒక భ్రమ ఉంటది. రియల్ ఎస్టేట్ అంటే ఒక రైతు దగ్గర నుంచి మనం ల్యాండ్ కొంటాం, ఆ ల్యాండ్ నుంచి ఒక డెవలపర్ చేతికి వస్తుంది, డెవలపర్ నుంచి మనం ఒక మార్కెటింగ్ టీం ద్వారా, ఆ మార్కెటింగ్ టీం ద్వారా కస్టమర్కి అమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ టీంలో కూడా ఆ రైతు దగ్గర భూమి కొన్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా బ్రహ్మాండంగా రేటు పెరిగి రైతు కూడా బ్రహ్మాండంగా లబ్ధి పొందే అవకాశం ఉంది. డెవలపర్ కూడా కొంత లాభం లబ్ధి పొందే అవకాశం ఉంది. ఆయన కొంతమందికి ఉపాధిని కల్పించి టీము కూడా లబ్ధి పొందే అవకాశం ఉంది. వీళ్ళందరూ లబ్ధి పొందినాక లాస్ట్ కింద కొనుక్కున్న కస్టమర్ కూడా కొండంత లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ఏ వ్యాపారమైనా లాభ నష్టాలు ఉంటాయి, కానీ ఒక రియల్ ఎస్టేట్ లో మాత్రం ప్రతి ఒక్క టీంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందే రంగం ఏదైనా ఉందంటే ఓన్లీ రియల్ ఎస్టేట్ రంగం మాత్రమే. ఈ రోజు రియల్ ఎస్టేట్ రంగం ప్రపంచంలో అతిపెద్ద రంగం. ప్రపంచంలోని వ్యవస్థలను, ప్రభుత్వాలను కూడా శాసించేటువంటి పరిస్థితి ఉందంటే ఓన్లీ ఒక రియల్ ఎస్టేట్ కే ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రియల్ ఎస్టేట్ అంటే ఏందో తెలియని పరిస్థితులు ఉన్నాయి. రియల్ అంటే నిజమైన, ఎస్టేట్ అంటే ఒక స్థిరమైన ఆస్తి. ఒక నిజమైన స్థిరమైన ఆస్తిని ఇతరులకు అమ్మి పెడుతున్న భ్రమ, ఒక అమ్మి పెడుతున్న భావనతో వ్యాపారం చేస్తే మీరు వందకి వంద శాతం కూడా ఈ రంగంలో సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మనం ఇతరులకు మంచి చేస్తున్నాం, ఇతరులకు ఒక స్థిరాస్తిని ఇప్పిస్తున్నాం, తద్వారా మనం గోరంత లాభం పొంది కొనుక్కున్న కస్టమర్ భవిష్యత్తులో కొండంత లాభం పొందే అవకాశం ఉందనే ఒక భ్రమతోనే, ఒక మంచి ఆలోచనతోనే మనం మైండ్ మైండ్ సెట్ చేసుకున్నట్టయితే ఈ రంగంలో వంద శాతం కూడా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏమంటుందంటే రియల్ ఎస్టేట్ అంతా నేనే చేయాలా, అంతా నేనే చేయాలని ఒక ఆలోచన ఉంటుంది. అంతా నువ్వు చేయాల్సిన అవసరం లేదు. తొంభై శాతం కంపెనీ చేస్తుంది, పది శాతం మాత్రమే మీరు చేయాలి. కంపెనీ ప్రాజెక్ట్ చేస్తుంది, కంపెనీ బ్రోచర్ కొట్టింది, కంపెనీ లేఅవుట్ ఇస్తుంది, కంపెనీ ఆఫీస్ ఆఫీస్ పెడుతుంది, కంపెనీ వెహికల్ పెడుతుంది, కంపెనీ భోజనం పెడుతుంది. ఆఖరికి మీరు కస్టమర్ తీసుకొస్తే ఆ క్లోజింగ్ కూడా కంపెనీ చేసి నీకు వచ్చిన రూపాయి తీసి నీ జేబులేసి డీల్ క్లోజ్ చేసే పరిస్థితి మొత్తం కంపెనీ చేస్తుంది. నువ్వు కంపెనీ తొంభై శాతం చేస్తుంది, నువ్వు చేయాల్సింది పది శాతమే. ఆ పది శాతం ఏంటంటే ఎవరు కొనేటోళ్ళు ఎవరు కొనలోళ్ళు అనేది గుర్తించి మీరు కంపెనీ దగ్గరికి తీసుకొస్తే అద్భుతంగా మీకు ఈ రంగంలో సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మొన్న నేను మా బాబుని స్కూల్లో దింపడానికి వెళ్ళినప్పుడు ఒక టీచర్, సార్ మీరు ఏం చేస్తారు సార్ అని అడుగుతారు. అడిగితే మేడం నేను ఈ భూమి మీద మానవుడు తయారు చేయండి నమ్ముతా మేడం అని చెప్పి చెప్పిన. చెప్పినప్పుడు అదే సార్ భూమి మీద మానవుడు తయారు చేయండి ఏం సార్ అని అడుగుతుంది. మేడం ఆలోచించండి మేడం, రేపు మళ్ళీ మా బాబు దింపుగా అప్పుడు చెప్తా మేడం అని చెప్పింది. అయితే మేడం ఆ రోజు మొత్తం ఆలోచిస్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతారు ఏంది భూమి మీద మానవుడు తయారు చేయింది ఏంది ఏమవుతారని అనుకుంటారు. తర్వాత నైట్ వాళ్ళ హస్బెండ్ అడుగుతారట, ఏమో సార్ నా ఏమో తెలియదని ఆయన కూడా అంటాడు. పొద్దున్నే నా కోసం వెయిట్ చేస్తావు అంటే మా బాబు దింపాలి సార్, ఏం సార్ మీరు చెప్పారు భూమి మీద మానవుడు తయారు చేయింది ఏముంటుంది సార్ ఏముంటుంది సార్ అంటే నేను కారు దిగి ఈ భూమి నమ్ముతా అని చెప్పి చెప్పిన. ఈ భూమి మీద మానవుడు తయారు చేయలేదు ఈ భూమి, ఈ భూమి నమ్ముతా అని చెప్పి చెప్పిన. రియల్ ఎస్టేట్ అంటే అందరికీ ఏందో రియల్ ఎస్టేట్ అని అంటారు. కాబట్టి ఈ విధమైన మాటలతో మనం ఈ భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు ఈ ప్రపంచంలో ఎవరు నష్టపోలేదు. భూమిని నమ్ముకున్న వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో గజం ఐదు వందల వెయ్యి రూపాయలు పెట్టుకోండి, లక్షల్లో రేటు పెరిగినాయి, వాళ్ళు అద్భుతంగా కోటీశ్వరులు అయ్యారు. మన ఖమ్మం బైపాస్ లో దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం బైపాస్ కానుకొని కూడా రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు ఉన్న గజం ఈ రోజు లక్షన్నర అయింది. అంటే ఎన్ని రెట్లు భూమి పెరిగిందో. కాబట్టి భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా అద్భుతంగా భవిష్యత్తులో వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తుని బ్రహ్మాండంగా ఉంచుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రంగంలో మీరు అందరూ కూడా సక్సెస్ కావాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం ఖమ్మంలో రియల్ ఎస్టేట్ అంతా డెడ్ అయిపోయింది. గత ప్రభుత్వ విధానాల వల్ల ధరణి ఎఫెక్ట్ కావచ్చు, ఎల్ఆర్ఎస్ ఎఫెక్ట్ కావచ్చు, లేకపోతే లేకపోతే జీపీ లేఅవుట్లు రిజిస్ట్రేషన్ ఆఫ్ చేయడం కావచ్చు. గత ప్రభుత్వ విధానాల వల్ల రియల్ ఎస్టేట్ మొత్తం స్టేట్ వైడ్ గా డెడ్ అయింది. మరీ ఖమ్మంలో బాగా డెడ్ అయిపోయినట్టు పరిస్థితి. గత సంవత్సరం క్రితం మనం ఇదే జాబిలి హోమ్స్ పేరుతో మనం ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో బ్రోచర్ రిలీజ్ చేసుకుంటే దాదాపు రెండు నెలల్లో రెండు వందల ప్లాట్లు అమ్మి ఖమ్మంలో మార్కెట్ లేనప్పుడు జేవి జై విలాసిని అంటే ఏందో ఖమ్మానికి పరిచయం చేసి రెండు వందల ప్లాట్ అమ్మినటువంటి చరిత్ర ఓన్లీ జై విలాసినికే ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజు జాబిల్లి హోమ్స్ పేరుతో అద్భుతమైన డెవలప్మెంట్స్, ఆరు సీసీ రోడ్స్ కావచ్చు, స్విమ్మింగ్ పూల్ కావచ్చు, పార్కుల డెవలప్మెంట్స్ కావచ్చు, ఈ రోజు under ground under ground system కావచ్చు, వాటర్ ట్యాంక్ కావచ్చు. ఈ రోజు ఖమ్మంలో ఉన్నటువంటి వెంచర్లు అన్ని ఒక ఎత్తు అయితే జాబిల్లి హోమ్స్ అనే వెంచరు దానికి ప్రత్యేకం. ఆ ప్రత్యేకతలో దాంట్లో భాగంగానే మన మన వెంచర్లో ఇంకా వంద నుంచి నూట ఇరవై ప్లాట్లు ఉంటే పోలీస్ వాళ్ళు సిపి గారే వచ్చి కూర్చొని సార్ అంటే సార్ దగ్గర మేము పోతే మాకున్న మీ జాబిల్లి హోమ్స్ లో ఉన్న ప్లాట్లన్నీ మాకే కావాలా, మొత్తం మాకు ఇవ్వండి అని చెప్తే ఈ రోజు మొత్తం మన పోలీసు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఇవాళ జాబిల్లి హోమ్స్ లో ఒక ప్లాట్ కూడా లేదని చెప్పేసి కూడా గర్వంగా నేను చెప్తా ఉన్నాను. అది అదే క్రమంలో ఇప్పుడు మనం ఆ ఇల్లందు రోడ్లోనే ఇల్లందు రోడ్లో అద్భుతమైన డెవలప్మెంట్స్, భవిష్యత్తులో మొత్తం భవిష్యత్తులో మొత్తం గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని ఉండటం వల్ల, విపరీతమైన డెవలప్మెంట్స్ రావడం వల్ల స్వామినారాయణ కళాశాల ఇంటర్నేషనల్ స్కూలు అది జపాన్, కెనడా వంటి దేశాల్లో ప్రపంచ ప్రపంచ స్థాయి పరిణామాలతో ఈ రోజు ఆ స్కూల్ రాబోతా ఉన్నది. అద్భుతంగా అందులో సీట్ వచ్చినా కానీ చాలా అదృష్టంగా ఫీల్ అయినటువంటి పరిస్థితి. అటువంటి అద్భుతమైనటువంటి స్వామినారాయణ కళాశాల మన వెంచర్ ఆపోజిట్ లో రాబోతా ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాదాపు నియోజకవర్గానికి ఒకటే ఉంటుంది. అది ఈ రోజు మానవ వనరుల మానవ వనరులు అభివృద్ధి చెందితేనే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతున్న ఒక మంచి లక్ష్యంతో ఈ రోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ పేరుతో మన వెంచర్ ఎదురుగా స్కూల్ రాబోతా ఉంది. దాదాపు మూడు వేల మంది పిల్లలకి కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా అందరికీ ఒకటే ఒకే విద్య అందించాలి, అందరూ సమానత్వం ఉండాలి, సమ సమాజం రావాలంటే ఈ సమాజంలో మార్పు రావాలనే ఒక మంచి లక్ష్యంతో ఈ ప్రభుత్వం ఒక గొప్ప ఆశయంతో, లక్ష్యంతో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రారంభించ ప్రారంభించుకోవడం జరిగింది. అది మన వెంచర్ అదృష్టం, వెంచర్ ఎదురుగా రావడం అదృష్టంగా నేను భావిస్తున్నాను. అంతేకాకుండా ఖమ్మం జిల్లా కోర్టు కూడా మన వెంచర్ దగ్గరలో రాబోతోంది. ఆ ఆర్మీ శిక్షణా కేంద్రం కావచ్చు, Telangana state warehouse corporations warehouses కూడా మన వెంచర్ ఆపోజిట్ లో ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్స్ మొత్తం కూడా ఇల్లందు రోడ్లో ఉన్నాయి. కాబట్టి ఫ్యూచర్ లో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ప్రభుత్వ స్కూల్స్ కానీ, ప్రభుత్వ కాలేజీలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్లు కూడా ఫ్యూచర్ లో మొత్తం కూడా అటే రాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు జనాలందరూ కూడా ఇల్లందు రోడ్డు వైపే చూస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మార్కెటింగ్ రంగంలో మీరు మీకు మనకు ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి పెట్టుబడి పెట్టుకుంటే భవిష్యత్తులో కూడా అద్భుతంగా రూపాయికి రూపాయి రెండు మూడు సంవత్సరాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలా. మీరు కూడా మార్కెటింగ్ రంగంలో అద్భుతంగా సక్సెస్ కావాలని చెప్పేసి, మీ ఇంట్లో ఇలుగులు నిండాలని చెప్పేసి, అంతేకాకుండా ఈరోజు పిల్లల్ని మనం అద్భుతంగా చదివించుకుంటే మనం ఈరోజు ఎన్నో కష్ట నష్టాలు పడి ఈరోజు ఏదన్నా మనం ఫైనాన్షియల్ గా ఎన్ని స్ట్రగుల్స్ అనుభవిస్తా ఉన్నాం. కాబట్టి ఫైనాన్షియల్ స్వేచ్ఛ, ఆర్థిక స్వేచ్ఛ అనేది ఒకసారి మనకు వస్తే పిల్లలు అద్భుతంగా చదివించుకుంటే మన వంశం కూడా అందరిలో గొప్పగా తలెత్తుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నేను ఈ సందర్భంగా అందరూ కష్టపడి సక్సెస్ కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ముఖ్యంగా కొంతమంది ఎన్ని డబ్బులు వచ్చినా కానీ ఖర్చు పెట్టుకునే ధోరణి ఉన్నది. ఈ రోజు పదివేలు సంపాదించిన రూపాయి రూపాయి ఖర్చు పెట్టినా కానీ ఎంత మనం కాంపౌండ్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి గూగుల్లో మీరు ఒకసారి కొట్టి చూడండి. రోజు వంద రూపాయలు మనం పొదుపు చేస్తే అంటే నెలకు మూడు వేలు, నెలకు మూడు వేలు లెక్క మనం పది సంవత్సరాలు పొదుపు చేస్తే ఆరు లక్షల రూపాయలు వస్తుంది. చిన్న అమౌంట్. రోజుకు వంద రూపాయలు లెక్క నెలకు మూడు వేలు, పది సంవత్సరాలు పెట్టుబడి పెడితే గూగుల్లో మీరు కొట్టండి కాంపౌండ్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఆరు లక్షలు వస్తాయి. అదే మూడు వేలు లెక్కన ఇరవై సంవత్సరాలు మనం పెట్టుబడి పెట్టి దాచుకుంటే రో నెలకు మూడు వేలు లెక్క ఇరవై సంవత్సరాలు పెట్టుబడి పెడితే ముప్పై రెండు లక్షల రూపాయలు వస్తాయి. అది కూడా మీడియం అమౌంట్. అదే మూడు వేల రూపాయల నెలకి ముప్పై సంవత్సరాలు పెట్టుబడి పెడితే కోటి రూపాయలు వస్తాయి, కోటి రూపాయలు. కాబట్టి ఆ రోజు మనకు ముప్పై సంవత్సరాల తర్వాత మన అకౌంట్ లో కోటి రూపాయలు ఉంటే మన వంశంలో కోటి రూపాయల అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఈ రోజు డ్రైవర్స్ కావచ్చు, లేకపోతే రిసెప్షనిస్ట్ కావచ్చు, పది పది నుంచి ఇరవై వేల రూపాయలు సంపాదించిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు పొదుపు చేసి నెలకు మూడు వేల రూపాయలు ఎక్కడ పొదుపు చేస్తే డబ్బులు లేవు డబ్బులు లేవు అంటే మన అన్ని ఉన్న డబ్బులను ఖర్చు పెట్టుకుని పోతామంటే డబ్బులు ఉండవు. వాటికి మన ఆర్థిక స్వేచ్ఛ అనేది వస్తే మనం ప్లాట్ కొనుక్కోవాలన్నా, మన పిల్లలు చదివించుకోవాలన్నా, ఒక మంచి కారు కొనుక్కోవాలన్నా, ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలన్నా కానీ మన జీవితంలో మన ఫ్యామిలీలో కూడా ఈ రోజు ఈ రోజు మనం అన్న పైకి పోతామంటే తమ్ముడు కిందకి లాగేటువంటి పరిస్థితి. ఈ రోజు సత్య త్రేత ద్వాపర కలియుగంలో ఉన్నాం. ఆయన ఈ కలియుగంలో నేను సక్సెస్ అయినా మీరు కూడా సక్సెస్ కావాలని చెప్పేసి మా జయవిలాస్ డైరెక్టర్లు అందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా మీరు సక్సెస్ కావాలని చెప్పేసి మీరు ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు జీవితంలో ఎదగాలని చెప్పేసి ఒక మంచి ఆశయంతో మంచి లక్ష్యంతో ఈ రోజు ఇక్కడ కూర్చోబెట్టారు. ఈ రోజు ఈ ఇక్కడ మీరు ఎవరైతే మిమ్మల్ని తీసుకొచ్చారో వాళ్ళు మీకు దైవంతో సమానం. కాబట్టి మీరు ఈ రియల్ ఎస్టేట్ రంగంలో అద్భుతంగా సక్సెస్ కావాలంటే ఈ జయవిలాసుని మీరు మాతో పనిచేయండి, మీరు అద్భుతంగా సక్సెస్ అయ్యేదానికి అవసరం. మనం ఎంత ఇంటెలిజెంట్ అయినా, మన ఎంత తెలియగలమైనా, మన ఎంత నాలెడ్జ్ పర్సన్ అయినా కానీ ఈ రంగంలో సక్సెస్ కావాలంటే ఒక బలమైన ప్లాట్ఫామ్ కావాలి. మనం రియల్ ఎస్టేట్ చేయాలంటే ఒక కంపెనీ కావాలి మనకి. ఒక బలమైన కంపెనీగా ఖమ్మంలో నెంబర్ వన్ పొజిషన్ లో జయ విలాసిని ఉంది. ఈ జయ విలాసిని అనే కంపెనీతోనే మీరు పోండి. మీరు ఎంత బుల్లెట్ అయినా ఒక గన్ను లేదా బుల్లెట్ పనిచేయదు. ఒక జయ విలాసిని అనే గన్ను ఉంది, ఆ గన్నులో మీరు బుల్లెట్ అయితే పెట్టి కొట్టండి, వందకు వంద శాతం సక్సెస్ అవుతారు. మీరు ఎట్లా సక్సెస్ కారో కూడా మేము చూసుకుంటాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం కావడానికి మన ఖమ్మం అభివృద్ధి ప్రదాత మన తుమ్మ నాగేశ్వరరావు గారి తనయుడు యుగేంద్ర అన్న కూడా కొంచెం లేట్ అయినా కానీ వచ్చినందుకు చాలా సంతోషం అన్నగారు. అదేవిధంగా దయాకర్ అన్నకి హెల్త్ బాగలేకపోయినా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. కాబట్టి రాంబాబు అన్న లక్ష్య సాధనలో మీరందరూ కూడా సైనికుల్లా పనిచేయాలని చెప్పేసి రాబోయే రోజుల్లో జయ విలాసిని ద్వారా అనేక వెంచర్లు రాబో రాబోతా ఉన్నాయి. అందులో మీరందరూ కూడా వందకు వంద శాతం సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ సైనికుల్లా పనిచేసి రాంబాబు అన్న ఇంకా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఇంకా పెద్ద పెద్ద వెంచర్లు వేసి ఆయన జీవితంలో ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి మనందరికీ అండగా దండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.